Nellore జిల్లా పరిషత్ కార్యాలయంలో DRC సమావేశం ప్రారంభమైంది. సమీక్షలో రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, ఎండి ఫరూక్లతో పాటు శాసనసభ్యులు, జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, కలెక్టర్, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులతో ముగ్గురు మంత్రులు సమగ్ర చర్చ జరుపుతున్నారు. జిల్లా అభివృద్ధిపై సమీక్షించి ప్రణాళికలపై అధికారులకి వారు దిశానిర్దేశం చేయనున్నారు.
ఇండివిజువల్ కేసెస్ లో ఆ, మార్గదర్శిలు బంగారు కుటుంబాలని హెల్ప్ చేసుకొని పీ ఫోర్ పథకాలు ఉన్నాయి sir. So this is the current status of implementation of P four in the district, sir. Over to you for your
సంబంధించి ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో మన మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమం మీద ప్రత్యేక శ్రద్ధతో జిల్లా అధికారులు ఎంతో పనిచేస్తున్నారు.
సార్, ఈ రోజు మనం మీటింగ్ లో మేజర్ గా రెండు అంశాలు పెట్టుకున్నాం సార్. ఒకటి ఏంటంటే డిస్ట్రిక్ట్ మిషన్ యాక్షన్ ప్లాన్, అదేవిధంగా పీ ఫోర్ ఇనిషియేటివ్ సంబంధించి ఆ, తమ ఆధ్వర్యంలో ఒక review on what is the status of D V A P units as well as P four initiative, sir, జిల్లా స్థాయిలో. అదే కాకుండా రెండోది ఆ, తమరు ఇచ్చిన అజెండా ప్రకారము డిస్ట్రిక్ట్ రివ్యూ కమిటీ మీటింగ్ కూడా, ఈ రెండు మీటింగ్లు కూడా ఈ రోజు ఆ, పెట్టడం జరిగింది sir. With your permission, sir, if you allow, we will uh, proceed for the meeting, sir. We'll first start with the D V A P and P four, sir. It may take uh, five to ten minutes, sir, and uh, అక్కడ నుంచి D R C.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.